Rapur పట్టణంలో MRPS జిల్లా అధికార ప్రతినిధి గోవిందు రంగయ్య మాదిగ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ దామాషా ప్రకారం అన్నింటిలో సమాన అవకాశాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే ప్రైవేటు సంస్థలు పుట్టగొడుగుల్లా మొలిచాయని, అందులో రిజర్వేషన్ కల్పించాలని తెలిపారు. ప్రైవేటు స్కూళ్లలో కూడా 15% ఎస్సీలకు, 7% ఎస్టీలకు ఉచిత విద్య అందించాలని కోరారు. బీసీలకు ఇప్పటివరకు రాజకీయాలలో రిజర్వేషన్ లేవని, ఎస్సీ ఎస్టీ వలె బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్ అందించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సదస్సులో మండలంలోని అన్ని గ్రామాల కమిటీలు పాల్గొన్నాయి.
మా మాదిగ దండోరా ఎక్కడ ఉద్యమాలు జరుగుతున్నా ఏంటంటే మనము మాదిగలు అందరం ఒక ఐక్యతగా ఉండాలి, ఏదైనా సాధించుకోగలము. మనం ఐక్యత లేనప్పుడే మనం అందరినీ మనము.
గోవింద రంగయ్య మాదిగ MRPS జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు రాపూర్ పట్టణంలో మాదిగల రాజకీయ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కారణం, ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు పోరాడి ఆ లక్ష్యాన్ని మాదిగ జాతి సాధించింది. ఒక న్యాయమైన డిమాండ్ సాధించుకున్న తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటంటే, ఎక్కడైతే మాదిగలు బలహీనంగా ఉన్నారో, ఏ పార్టీలు అయితే మాదిగలకు స్థానం లేదో ఆ పార్టీలు అన్ని పార్టీలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. రాజకీయ ప్రాధాన్యత తదనంతరం కూడా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కరు మహనీయుడు మాకు రిజర్వేషన్ సాధించి పెట్టాడు. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు పుట్టగొడుగుల్లా పెరిగిపోయినాయి. ప్రైవేట్ సంస్థల్లో అయితే ఇప్పటికి కూడా మాకు రిజర్వేషన్లు లేవు. ప్రధానంగా ప్రైవేట్ సంస్థల్లో కూడా మాకు రిజర్వేషన్ రావాలని ప్రధానమైన మా ఆకాంక్ష. బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా పనిచేశారు. రాజ్యసభలో మా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు లేవు. ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. కానీ జిల్లా కోర్టులో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ హైకోర్టులో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు లేవు. ఒక తీర్పు రావాలంటే ఒక హైకోర్టులోనే, జిల్లా కోర్టులో వస్తే కాదు, ఆ స్థాయి సుప్రీంకోర్టులో పోతుంది. ఇది ఉదాహరణ, కారంచేడులో మారణకాండ జరిగితే చాలామంది నిర్దోషులని 10 సంవత్సరాల క్రితం అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టే తీర్పిచ్చింది. మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే అక్కడ మా గొంతు వినిపించే వాళ్ళు లేకపోవడం వల్లే మాకు ఈ అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రైవేట్ సంస్థల్లో మాకు రిజర్వేషన్లు కావాలి. ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు పుట్టగొడుగులా పెరిగిపోయినాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు ఉంటేనే మా పిల్లలు చదువుకుంటారు. చిన్న కూలి చేసుకునే వాళ్ళు కూడా ఫీజు లేకపోతే చదువుకోవడానికి అవకాశం లేదు. అక్కడ కూడా మాకు ఎస్సీలకి 15%, ఎస్టీలకి 7% రిజర్వేషన్ కల్పించాలని, వీటన్నిటి మీద భవిష్యత్తులో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తాం. మా బీసీలకు కూడా రాజకీయాల్లో రిజర్వేషన్లు లేవు. 340 ఆర్టికల్ ద్వారా ఒక కమిషన్ వేసి బీసీలకు కూడా ఎస్టీలాగే రాజకీయాల రిజర్వేషన్లు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరారు. అప్పుడు ఆ ప్రభుత్వాల ఆమోదం తెలకపోవడం వల్ల నెహ్రూ అప్పుడు క్యాబినెట్లో ఆయన న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేశారు. ఇట్లా బీసీ సామాజిక వర్గం న్యాయమైన వాళ్ళకి రాజకీయ రిజర్వేషన్ కోసం బీసీ సోదరులు కలిసి వస్తే వాళ్ళతో కలిసి మేము ఉద్యమం చేస్తాం. మా ఎస్సీ ఎస్టీలు అందరినీ కలిసి ఒక బలమైన శక్తిగా మలిసి ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్ కోసం కూడా భవిష్యత్తులో మేము పోరాటం చేస్తాం. జై భీమ్, జై జీవన్, జై మాదిగ.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.